శ్రీకాకుళం జిల్లా మందస మండలం నల్లబొడ్లూరు కొండ వద్ద ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు రైతులు ధర్నా నిర్వహించారు. తమ భూములను వైసీపీ నేతలు బలవంతంగా తీసుకున్నారని ఆరోపించారు. ఇళ్ల స్థలాలు, డబ్బులు ఇస్తామని బలవంతంగా తీసుకున్నారని, కానీ ఇప్పటి వరకు ఏమీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తమ భూమి తమకు ఇప్పించాలని కోరారు. దాదాపు పది ఎకరాల కొండ తమ అధీనంలో ఉండేదని, దాదాపు పాతికేళ్ల క్రితం ప్రభుత్వం పట్టాలు కూడా ఇచ్చిందని తెలిపారు.
ఒక భూమి గురించి ఎంతో బాధపడి, ఎంతో ఇది పడి, శ్రమపడి ఈరోజు మాకు భూమి ఇంక లేదు, ఒక సెంటు భూమి ఇంక లేదు. నాకు ఐదుగురు పిల్లలు.
ఆడోరే.
ఆ యొక్క భూమి గురించి ఆకలి చనిపోయింది.
అంత
అన్నట్టు మాకు ఒక రూపాయి డబ్బులు కూడా ఆధారం చేయలేదు. మేమేమైపోవాలి చెప్పండి.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సురేష్ అమ్మ మాకు న్యాయం చెయ్యాల.
వీళ్ళందరికి నేను ధన్యవాదాలు చెప్తాను. వీళ్ళందరూ నాకు ఆదుకోవాలని. నేను అంతకంటే ఏం చెప్పలేను. మా అత్తమ్మ ఫోటోలు కూడా నేను తీసి పెట్టాను. నా భూమి కడివి అన్నీ ఉన్నవి. అంత కష్టపడి నానా రకాలు చేసి అన్ని మొక్కలేసి మొత్తము ముసలిదై ముసలి ఆవిడ అసలు అందుకు చూస్తే మనకు దుఃఖం వస్తుంది అన్నట్టు ఆవిడే ఒక పది రూపాయలు ఇవ్వకంట మీరు అపహరించారు.
పుట్టించి.
ఇంక నేనేమని చెప్తాను.